Best designers part 1.
Number 1.
ఈ డిజైనర్ ని చూడండి, రోడ్ లైన్స్ ఎలా వేశాడో. ఇలా వేస్తే డ్రైవింగ్ ఎలా చేయాలన్నా?
Number 2.
ఈ డిజైనర్ ఈ సీట్ బోర్డ్ ని పైన ఇన్స్టాల్ చేశాడు. బాత్రూమ్ ఎలా యూజ్ చేయాలి?
Number 3.
ఈ డిజైనర్ వేరే లెవెల్. టాయిలెట్ బోర్డ్ ని మనిషి హైట్ లో పెట్టాడు. దాన్ని ఎలా యూజ్ చేయాలన్నా స్పైడర్ మ్యాన్ లాగా ఎగిరిపోయాలా?
Number 4.
ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ని పెట్టి ఇక్కడ స్విమ్మింగ్ చేయవద్దని బోర్డు పెట్టాడు. పనికి మాలిన లైఫ్ హ్యాక్స్ పార్ట్ 2.
Number 1.
ఈ అక్క స్నానం చేద్దాము అనుకుంటుంది, కానీ షాంపూని చేతులతో రాసుకుంటే టైం వేస్ట్ అవుతుందని ఏకంగా రోలర్ బ్రష్ తోని షాంపూని బాడీకి రాసుకుంటుంది.
Women.
మీకే ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయి అక్క?
Number 2.
ఈ అన్నకి ఆఫీస్ కి టైం అవుతుంది, అప్పటికే టైం లేట్ అవుతుంది. అన్నకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. వెంటనే గడియారంలోని ముళ్ళు కొద్దిగా ముందరికి రోల్ చేస్తాడు. ఈ తెలివితోని జాబ్ ఎలా సంపాదించావన్నా?
Number 3.
ఈ అక్క పార్కులోకి వెళ్తుంది, కానీ అక్కడ ఉన్న ప్లాంట్స్ వల్ల ఈమెకి తుమ్ములు వస్తాయి. అందుకని ఇలాంటి మాస్క్ పెట్టుకుంది. అలాంటప్పుడు పార్కులోకి రావడం ఎందుకు అక్క? పనికిమాలిన DESIGNERS part 3.
Number 1.
ఈ ఓనర్ ని చూడండి, ఒకటే రూమ్ లో బెడ్రూమ్ పక్కనే బాత్రూమ్ ని కూడా అటాచ్ చేయించుకున్నాడు. వీడెవడో నాకంటే లేజీగా ఉన్నాడు.
Number 2.
ఈ ఇంజనీర్ ని చూడండి, బాల్కనీలో డోర్ పెట్టాడు, కానీ బాల్కనీకి ప్లేస్ లేకుండా వదిలేశాడు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎలా వస్తాయన్న ఇలాంటి ఐడియాలు?
Number 3.
ఈ స్లైడ్ ని చూడండి, చేసిన వాడు స్లైడ్ మధ్యలో గ్యాప్ వదిలాడు. ఇలా ఎలా చేయాలనిపిస్తుందన్న? పనికి మాలిన DESIGNERS part 4.
Number 1.
ఈ ఇంజనీర్ ని చూడండి, బాత్రూమ్ పై భాగంలో డోర్ ఉంచాడు, కానీ కింది భాగంలో మాత్రం ఖాళీగా వదిలేశాడు. ఎవరైనా లోపల కార్యక్రమం చేస్తుంటే చూడవచ్చు. ఈ మాత్రం దానికి బాత్రూమ్ దేనికన్నా?
Number 2.
ఈ ప్లంబర్ ఎవడో గాని వాడికి దండేసి దండం పెట్టాలి. ఒక ట్యాప్ తిప్పితే అన్ని ట్యాప్ లోంచి వాటర్ వస్తున్నాయి.
Number 3.
ఈ సివిల్ ఇంజనీర్ ని చూడాలి, ఇలా కూడా స్టెప్స్ తయారు చేయొచ్చా అనిపిస్తుంది. ఇలాంటి ఐడియాలు వీళ్ళకు మాత్రమే ఎలా వస్తాయో, వీళ్ళకి కరెక్ట్ ప్లేస్. పనికిమాలిన DESIGNERS part 5.
Number 1.
ఈ బిల్డర్ ని చూడండి, ముందు నుంచి ప్యాలెస్ లాగా కట్టాడు, కానీ వెనకాల చూస్తే ఇది.
చూసుకోమల్లా.
ఇలా ఎలా కట్టావు అన్న? ఈ ఇల్లుని చూడండి, ఇంటికి గొడుగులాగా కట్టాడు.
Number 2.
దీనికంటే కొత్తగా ఇల్లు కట్టుకోవచ్చు కదా అన్న. ఈ Creator ని చూడండి, షాపింగ్ లో డబ్బాలు ఇలా పెట్టాడు, కానీ తీయాలంటే రావు.
Number 3.
ఎలా పెట్టావన్న అందులో?
Number 4.
ఇక్కడ చూడండి, ఈ బాత్రూమ్ కబోర్డ్ ని ఇలా బిల్డ్ చేశారు. నాకు డౌట్ అన్న, నువ్వెలా యూజ్ చేస్తావన్న బాత్రూమ్ ని?
పనికిమాలిన DESIGNERS part 6. Number 1.
ఈ వ్యక్తిని చూడండి, స్లైడ్ ఎలా డిజైన్ చేశాడో. ఎవరైనా స్లైడ్ నుంచి జారితే డైరెక్ట్ హాస్పిటల్ కి.
Number 2.
ఈ బిల్డర్ ని చూడండి, రోడ్డు ఎలా వేశాడో. అసలు ఏ విధంగా రోడ్లా ఉందన్న ఇది?
Number 3.
ఈ రోడ్డు డిజైనర్ ని చూడండి, లెఫ్ట్ అని రాసి రైట్ కి డ్రాయింగ్ వేశాడు.
పనికిమాలిన DESIGNERS part 7. Number 1.
ఈ బిల్డర్ ని చూడండి, ఒకే బాత్రూమ్ లో 2 టాయిలెట్ కబోర్డ్స్ పెట్టాడు. ఇద్దరు వ్యక్తులు టాయిలెట్ కి వెళ్లి ముచ్చట్లు పెడుతూ పని కానియొచ్చని. ఏం ఐడియా అన్న.
Number 2.
ఈ డిజైనర్ వేరే లెవెల్. ఇలా డిజైన్ చేస్తే ఎవడైనా టాయిలెట్ కు వెళ్తాడా అన్న? సిగ్గుపడి బయటికి వస్తారు.
Number 3.
ఈ డిజైనర్ ఈ డోర్ ని ఇలా డిజైన్ చేశాడు. డోర్ మీద డ్రాయింగ్ బానే వేశాడు, కానీ డోర్ హ్యాండిల్ ఎక్కడో పెట్టాడు.
పనికిమాలిన DESIGNERS part 8. Number 1.
ఈ డిజైనర్ టాయిలెట్ బోర్డ్స్ ని ఇలా అటాచ్ చేశాడు. ఎవరైనా టాయిలెట్ ని కలిసి యూజ్ చేస్తారా అన్న?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
Number 2.
ఈ లాలీపాప్ డిజైన్ ని చూడండి, ఎంత మంచిగా క్రియేట్ చేశాడు అనుకునే వరకు లాలీపాప్ మీద ఆ డిజైన్ లేదు.
Number 3.
చిన్నపిల్లలు ఆడుకునే ప్లేస్ లో ఇలాంటి బొమ్మల్ని డిజైన్ చేశాడు.
ఎలా వస్తాయన్న ఇంత మంచి ఐడియాలు?
పనికిమాలిన DESIGNERS part 9.
Number 1.
ఈ బిల్డర్ ని చూడండి, బాల్కనీ పెట్టాడు, బానే ఉంది. బాల్కనీకి డోర్ పెట్టడం మర్చిపోయాడు.
Intelligent fellow.
Number 2.
ఈ రోడ్డు కాంట్రాక్టర్ ని చూడండి, ఒకే దగ్గర ఎన్ని మ్యాన్ హోల్స్ పెట్టాడు. ఎందుకన్నా ఇన్ని మ్యాన్ హోల్స్?
Number 3.
ఈ వ్యక్తి స్టేడియంలో చేయాలని ఇలా డిజైన్ చేశాడు, కానీ మ్యాచ్ చూడకుండా వాళ్ళని అడ్డు పెట్టాడు.
చిటికలే.
ఎలా వస్తాయన్న ఇంత మంచి ఐడియాలు? Number 4.
ఈ డిజైనర్ ఏమి తాగి ఎక్సలేటర్ ని తయారు చేశాడు, కానీ ఎవడైనా ఎక్సలేటర్ ని యూజ్ చేస్తే ఆ వాళ్ళు గుద్దుకుంటారు.
పనికిమాలిన DESIGNERS part 10. Number 1.
ఈ డిజైనర్ టాయిలెట్ బోర్డ్ ని హాఫ్ గా క్రియేట్ చేశాడు. దీన్ని ఎలా యూజ్ చేస్తారన్నా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
Number 2.
ఈ ఏటీఎం మిషన్ ని చూడండి, దీన్ని ఇలా కిందికి డిజైన్ చేశారు. ఎవరు కూడా నిలబడి యూజ్ చేయొద్దని. కస్టమర్స్ కి కాలు నొప్పి రాకుండా డిజైన్ చేశారు. సూపర్ అన్న.
Intelligent fellow.
Number 3.
ఈ బిల్డర్ ని చూడండి, ఫ్యాన్ ప్రొజెక్టర్ కలిపి డిజైన్ చేశారు. ఫ్యాన్ ఎలా యూజ్ చేయాలన్నా?
Number 4.
ఇక్కడ ఉన్న వాషింగ్ మెషిన్ ని ఇలా చిన్నగా డిజైన్ చేశారు. ఇందులో ఏ వస్తువుని వాష్ చేయాలన్నా?